నేటి ఆధునిక తరం వినియోగదారుల ఆకాంక్షలకు అనుగుణంగా నూతన సాంకేతిక పరిజ్ఞానంతో బంగారు వజ్రాభరణాల విక్రయ కేంద్రం సావి గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ నగరంలో సావి వ్యవస్థాపకుల చేతుల మీదుగా ప్రారంభమైంది. 9 దశాబ్దాల అనుభవంతో కూడిన నైపుణ్యాన్ని ప్రాతిపదికగా తీసుకుని షోరూమ్ ను నగరవాసులకు అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా వారు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వ్యవస్థాపకులు ప్రవీణ్ కుమార్, సుశీల్ కుమార్, సంజయ్ కుమార్, రుణిక్ జైన్, నోరజ్ జైన్, విటిన్ జైన్, ధీరన్ జైన్, మోహల్ జైన్ మాట్లాడుతూ ముఖ్యంగా సావి షోరూంలో లగ్జరీ మరియు వ్యక్తిగతీకరణ కలుస్తాయన్నారు. తాము కేవలం ఆభరణాలు మాత్రమే కాకుండా సొగసును మరియు వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే అనుభూతిని అందజేస్తామన్నారు. ప్రత్యేక ఆభరణాల తయారీ నుండి వారసత్వ ఆభరణాల పునరుద్ధరణ వరకు తమ సేవలు ప్రతి అవసరాన్ని తీర్చగలవని పేర్కొన్నారు. వధువరులకు తమ వద్ద ప్రత్యేక సౌకర్యం ఏర్పాటు చేస్తామన్నారు. విశాలమైన స్థలంలో విజయవాడలోనే అత్యంత పెద్ద ఆభరణాల స్టోరుగా పేరు పొందిన సావి గోల్డ్స్ అండ్ డైమండ్స్ బంగారం, వజ్రాలు మరియు పోల్కి ఆభరణాలు విస్తృతమైన శ్రేణిని అందజేస్తుందని అన్నారు.
మాకు సావి గోల్డ్ అండ్ డైమండ్ పేరు మీద జ్యువెలరీ స్టార్ట్ చేస్తున్నాం. గోల్డ్ అండ్ డైమండ్ గత 90 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. ఇవాళ ఈ విజయవాడలో ఇదే బ్రాండ్ 90 సంవత్సరాల నుంచి ఉంది. మా ఫర్మ్ యాక్చువల్ ఫర్మ్ బాంబే జ్యువెలరీ అండి. ఇవాళ కొత్త ఎక్స్పీరియన్స్తో విజయవాడలో కొత్త ట్రెండ్గా బ్రైడల్ కోసం అలా ఒక కొత్త కాన్సెప్ట్గా కొత్త బ్రాండ్గా సావి గోల్డ్ అండ్ డైమండ్ లాంచ్ చేసాం ఇవాళ. ఇది ఈ స్టోర్ మొత్తం ఒక లాంగ్వేజ్ ఉంది కి ఒక bridal collection, gold and diamond కోసం అమ్మటం ముఖ్యం కాదు, వాళ్ళ కంఫర్టు, వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వటం ముఖ్యం. ఆ ఆలోచనతో ఒక కొత్త ట్రెండ్గా ఈ లాంచ్ చేసి సావి గోల్డ్ అండ్ డైమండ్ స్టార్ట్ చేసాం. ఆ ఆలోచనతో స్టార్ట్ చేసాం. ఈ ఆలోచన మీకు రెండో ఫ్లోరు ఒక బ్రైడల్ జ్యువెలరీ, దాంతో సహా కొన్ని సర్వీసెస్, ఎవరికైనా ఇంట్లో ట్రై చేయాలంటే జ్యువెలరీ అది ట్రై చేయడానికి పంపిస్తాం. ఎవరికైనా ఆన్లైన్లో చూడాలంటే ఎన్ఆర్ఐస్ చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం ఆన్లైన్ సర్వీస్ కూడా మొదలుపెట్టాం, ఆన్లైన్ కూడా చూపిస్తాం. ఈ అంబియన్స్ కోసం ఒక జ్యువెలరీ కోసం కొనడానికి వచ్చే వాళ్ళందరికీ ఒక అంబియన్స్ ఇవ్వాలని, జ్యువెలరీ ఒకటే కాదు వాళ్ళతో సహా ఒక మెమరీసు. ఎందుకంటే పెళ్ళి ఒకసారే చేసుకుంటారు. ఆ పెళ్ళి ఒకసారి చేసేటప్పుడు వాళ్ళు వచ్చే విధానానికి వాళ్ళకి మొత్తం చేసే నగలు ఏంటంటే ఒక లైఫ్ లాంగ్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, లైఫ్ లాంగ్ బంధంలాగా ఉంటుంది. ఆ బంధం కోసం క్రియేట్ చేయడానికి, ఆ బంధం రిమెంబర్ చేయడానికి, వాడు గుర్తుపెట్టుకోవడానికి ఆ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేసామండి. So it's all about the experience what we have started, and that's Andhra Pradesh biggest bridal jewellery store in Andhra Pradesh. This is Vijayawada's only luxurious store. This is. Thank you everyone. Thanks a lot.